Hello guys, welcome back to my channel Mee Muchatlapilla. After a long time and long వీడియోతోని మీ ముందుకు వచ్చేసినాం. సో మేము ఫోర్ డేస్ ఒక ట్రిప్కి వెళ్తున్నాం అనమాట, దాని గురించి. అండ్ డే వన్ ప్యాకింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అంటే లాస్ట్ మినిట్ లో నేను మింత్రాలో కొన్ని ఆర్డర్స్ పెట్టినా. సో మనకి ఇట్లా టెక్స్ట్ వస్తుంది కదా వెంటనే, ఆ, ఈరోజు డెలివరీ ఉందని. సో ఈవినింగ్ మా ట్రైన్ ఉంది సెవెన్ ఓ క్లాక్కి. మేము ఇప్పుడు త్రీ ఓ క్లాక్కి మేమే వేర్ హౌస్కి వెళ్ళి తెచ్చుకుంటున్నాం, ఎందుకంటే ఆయన ఫైవ్ ఓ క్లాక్ వరకు కొంచెం కష్టం అని చెప్పిండు కాబట్టి. సో let's go, పోయి తెచ్చుకొని ప్యాక్ చేసుకొని వెళ్ళిపోవడమే.
ప్రతిసారి ఎల్లుండి ట్రిప్కి వెళ్తామంటే మా ఆయన ఈ రోజు చెప్తాడు, రేపు మార్నింగ్ తాత్కాల్ టికెట్స్ బుక్ చేసుకొని వెళ్ళిపోవడమే. సో అట్లా టుమారో డెలివరీ మింత్రాలో ఆప్షన్ ఉంటుంది కాబట్టి నేను రేపు డెలివరీ ఉన్న దాంట్లో సెలెక్ట్ చేసుకొని పెట్టుకొని వెతుక్కుంటే అవి వచ్చేసరికి మా ట్రైన్ టైం అవుతుంది అన్నట్టు. ఇంకా ఈసారి నేనే వేర్ హౌస్కి వెళ్ళి తెచ్చేసుకున్నా ఒక డ్రెస్ అయితే. ఇంకో రెండు డ్రెస్సులు అసలు రాలేదు, నేను వచ్చిన తర్వాత వచ్చినాయి అన్నమాట. అది కూడా ఫోర్ డేస్ బయట ఉంటున్నాము అని అంటే ఆ ఫోర్ డేస్కి కావాల్సిన అన్ని థింగ్స్ గుర్తుపెట్టుకొని వన్ డేలో ప్యాకింగ్ చేయడం అయితే కష్టమే. బట్ నాకు ఇంకా అలవాటు అయిపోయింది అనమాట, ప్రతిసారి వెళ్ళే ముందు రోజు చెప్తాడు మా ఆయన. అండ్ ఇక్కడనైతే ప్యాకింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంతకీ మేము ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా, మేము వెళ్తుంది అయితే ముంబైకి, అన్నిటికన్నా busiest city in the India. So అక్కడ చాలా క్రౌడ్, అవన్నీ విశేషాలు మీకు నెక్స్ట్ వీడియో మొత్తం అయిపోయేలోపు చెప్తా. సో స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇక్కడ ఫుడ్ కూడా ప్యాక్ చేస్తున్నా అనమాట. ఎట్లాగో బయటకు వెళ్తున్నామంటే నెక్స్ట్ డేస్ అంతా బయటనే తింటాం కాబట్టి ఆల్మోస్ట్ నేను ప్రతిసారి వెళ్ళేటప్పుడు డిన్నర్ లేదంటే బ్రేక్ఫాస్ట్ ఏదో ఒక రెండు మీల్స్ అయితే ప్రిపేర్ చేసుకుంటా బయట ఫుడ్ అవాయిడ్ చేయడానికి. ఇంకా ట్రైన్లో వెళ్తాం కాబట్టి స్నాక్స్ డెఫినెట్గా కావాలి. ఇప్పుడు అర్థమవుతుంది అసలు మమ్మీ వాళ్ళ కష్టాలు ఏందనేది. ఈ ఫుడ్ అంతా ప్రిపేర్ చేయడం ఒక ఎత్తు అయితే, పోయే ముందు అవన్నీ క్లీన్ చేసి అన్నీ సర్ది పెట్టడం అనేది చాలా పెద్ద టాస్క్ అన్నమాట. ఇంకా అంతా కంప్లీట్ చేసుకొని అయితే రైల్వే స్టేషన్కి వచ్చేసినాము. ప్రతిసారి నేను ఎంత హడావిడిగా వచ్చినా కూడా మా ఆయన ఒక గంట ముందు తీసుకొస్తాడు. ఇంకా ఆ గంట సేపు ఎంటర్టైన్మెంట్ కావాలి కాబట్టి ఏదో ఒకటి నన్ను ఇట్లా ఎక్కిరిస్తూ ఉంటాడు అనమాట. కానీ ఈసారి వింత ఏంటంటే మాకన్నా ముందే మా ట్రైన్ వచ్చింది. అంటే ఎవ్రీ టైం లేట్ అవుతుంది అన్నట్టు, అది మాత్రం టైంకి వచ్చింది ఈసారి. కాకపోతే ఏదో ఒక టెన్షన్ అయితే ఉండాలి కదా, అందుకని చెప్పేసి అసలు ఇంతమంది ఎందుకంత హడావిడిగా వెళ్తున్నామంటే కోచ్ అక్కడ మనకి ప్లాట్ఫామ్ మీద ఉన్న నంబర్ అండ్ ఇక్కడ రిటర్న్లో వచ్చిందనమాట ట్రైన్. సో ఆ కొన నుంచి ఈ కొనకు వచ్చేసరికి అలసిపోయినాం. ఇంకా నైట్ డిన్నర్ కంప్లీట్ చేసేసుకొని పడుకున్నాం. మేమైతే ఈసారి థర్డ్ ఏసీ బుక్ చేసుకున్నాం అన్నట్టు. దీంట్లో అయితే మనకి పిల్లోస్, బ్లాంకెట్స్, బెడ్షీట్స్ అన్నీ వాళ్ళే ఇస్తారు. అండ్ ఈ చలికాలం వర్షాకాలం ట్రావెల్ చేసినప్పుడు థర్డ్ ఏసీ అయితే బెస్ట్ అనిపిస్తుంది. అంటే బయట చల్లగా ఉంటుంది, లోపల చల్లగా ఎందుకు ఏసీ అనిపిస్తుంది, కానీ వాళ్ళు ఇచ్చే కంఫర్ట్ అండ్ లాంగ్ జర్నీ చేసేటప్పుడు డెఫినెట్గా థర్డ్ ఏసీనే ప్రిఫర్ చేయాలి. ఇంకా మార్నింగ్ అయిందనమాట. మేము లేచేసరికి ట్రైన్ ఎక్కడికి రీచ్ అయింది అని అంటే ముంబైకి అండ్ పూణేకి మధ్యలో ఉన్నాం. మధ్యలో లోనావాలా వస్తుంది. అసలు ఆ స్పాట్ ఎంత బాగుందంటే అందరూ మాన్సూన్ సీజన్లో లోనావాలా డెఫినెట్గా విజిట్ చేయాలంటారు కదా, ఎందుకు అనేది నాకు జస్ట్ ట్రైన్లో నుంచే ఆ వ్యూస్ చాలా బాగున్నాయి, చాలా బ్యూటిఫుల్ ఉండే అనమాట.
ఇంకా పొద్దున్న లేవగానే కాఫీ అన్న టీ అన్న పడకపోతే మాకైతే డే స్టార్ట్ అవ్వదు. ట్రైన్లో అయినా ఎక్కడైనా కూడా ఫస్ట్ చాయ్ లేదంటే కాఫీ. అండ్ ఈసారి ట్రైన్లో చాయ్ కూడా చాలా టేస్టీగా ఉండే అన్నట్టు. ఇంకా ఆ చాయ్తో పాటు లోనావాలా బ్యూటీని ఎంజాయ్ చేసుకుంటూ ఉంటే అసలు ఆ క్రేజీ మూమెంట్ అనిపించింది ట్రైన్లో. ఇంకొక థింగ్ ఏంటంటే మనకి ప్రతి మాన్సూన్లో ఏదో ఒక నేచర్ ఉండే ప్లేస్కి వెళ్దాం అనుకుంటారు కదా. నెక్స్ట్ టైం ఎవరన్నా వెళ్ళాలనుకుంటే ఈవెన్ ఈ ఇయర్లో కూడా ఈ జూలై ఆగస్ట్ సెప్టెంబర్ వరకు ప్లాన్ చేసుకోవాలనుకుంటే లోనావాలా అయితే బెస్ట్ ప్లేస్. అసలు ట్రైన్లో నుండే ఇంత బాగుంటే లైవ్లో వెళ్ళి అండ్ చాలా వాటర్ ఫాల్స్ ఉన్నాయి. ఈ రోడ్డు మొత్తం కూడా ఘాట్ రోడ్సే. ఎన్ని టన్నెల్స్ వచ్చినాయి అంటే లిటరల్గా ఒక టెన్ టన్నెల్స్ అయితే వచ్చినాయి పూణే నుంచి ముంబై రీచ్ అయ్యే గ్యాప్లో. టన్నెల్ వచ్చినప్పుడు చీకటి అవ్వడం, తర్వాత వెళ్తురు రాగానే మొత్తం గ్రీనరీ అండ్ ఎక్కడ పడితే అక్కడ మొత్తం టూ సైడ్స్ కూడా వేలో కొండలు ఉన్నాయి. ఆ కొండల మీద వాటర్ ఫాల్స్ ఎక్కడ పడితే అక్కడ వస్తున్నాయి అన్నమాట. చాలా వాటర్ ఫాల్స్ ఉన్నాయి. ఇదొక రోడ్ ట్రిప్లో ఎంజాయ్ చేయాల్సిన వే అన్నట్టు ఇది. మనం ఇట్లా థర్డ్ ఏసీ కాకుండా నార్మల్ స్లీపర్ లేదంటే అట్లాంటి ట్రైన్లో ఉంటేనైతే ఆ రెయిన్ని కూడా మనం ఎంజాయ్ చేయొచ్చు. సో అట్లా బ్యూటిఫుల్ మూమెంట్స్ అన్నీ ఎంజాయ్ చేస్తూనే ముంబై అయితే రీచ్ అయిపోయినాం. వెళ్ళగానే స్టేషన్ నుంచి ఒక ఆటో పట్టుకొని ఈసారి హోటల్ ముందే బుక్ చేసుకున్నాం అన్నట్టు. ఈ హోటల్ అయితే మాకు చాలా తక్కువ ప్రైస్లో ఎంత బ్యూటిఫుల్ అంబియన్స్ ఉండే అంటే చాలా నీట్గా ఉండే అండ్ స్టాఫ్ అయితే ఫుల్ ఫ్రెండ్లీ ఉండే అండ్ అన్నీ అవైలబుల్ ఉంటాయి మనకి ఇక్కడే.
బిఫోర్ మేము రూమ్ని మెస్అప్ చేసే గ్యాప్లో రూమ్ టూర్. సో ఫస్ట్ ఇక్కడ మనకి కబోర్డ్ వచ్చింది, దాని పక్కనే హ్యూజ్ మిర్రర్, ఇట్లా చైర్స్ అండ్ సీటింగ్ కోసం ఒక టేబుల్ ఉందన్నమాట. In this bed and T V as usual. కానీ ఇక్కడ థింగ్ ఏంటంటే ఈ వాష్రూమ్కి కూడా సపరేట్ స్పేస్ వచ్చింది. Then washroom and ఇది రావట్లేదు నాకు కానీ.
ఇంకా నేనైతే సదరడం స్టార్ట్ చేసేసిన. ప్రతిసారి ఏంటంటే ఒక టూ త్రీ ప్లేసెస్ ఉంటుండే, మేము టూ త్రీ హోటల్స్ అంతా చేంజ్ అవుతుండే అన్నట్టు. కానీ ఈసారి మాత్రం ఉండే ఫోర్ డేస్ కూడా ఈ హోటలే కాబట్టి వెళ్ళగానే లగేజ్ అంతా సెగ్రిగేట్ చేసి పెట్టుకుంటున్నా. క్లోత్స్ ఒక దగ్గర, మేకప్ ఒక దగ్గర, స్కిన్ కేర్, షూస్ అన్ని కింద ర్యాక్లో వేసేసి ఫుడ్ అంతా కూడా పెట్టేసుకుంటే ఏంటంటే మనకి నెక్స్ట్ డే నుంచి హడావిడి ఉండదు. ప్రతిరోజు ఎట్లాగూ లేట్గానే లేస్తాము, రెడీ అయ్యి ఈజీగా వెళ్ళిపోవచ్చు అని చెప్పి నీట్గా పెట్టేసిన అన్నట్టు. దీని తర్వాత ఇంకా మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి లంచ్ టైం అయింది మేము వెళ్ళేసరికి. ఆ రోజు అయితే సంకట చవితి ఉండే అన్నట్టు. సో నేను ఫాస్టింగ్ కాబట్టి ఇంకా హోటల్ మెన్యూలో ఆల్రెడీ ముంబై ఇక్కడ సాబుదానా వడ చాలా బాగుంటుందని చెప్తే తీసుకున్నా, కానీ అది కొంచెం ఆయిలీ ఆయిలీ ఉండే, దానివల్ల చాలా ఎఫెక్ట్ అయింది నాకైతే. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి రెడీ అయిపోయి మేము ముంబైలో ఉన్న ఫేమస్ టెంపుల్ సిద్ధి వినాయక టెంపుల్కి వెళ్ళే వెళ్ళినాము. నాకు అసలు ఆ రోజు వరకు నేను ముంబై వెళ్తా అనే తెలీదు. దట్టు ఒక మంచి సంకటహర చతుర్థి రోజు అంత ఫేమస్ వినాయకుడి టెంపుల్కి వెళ్తున్నా అంటే అదంతా కూడా దేవుడి ఆజ్ఞనే అని నేను అనుకున్నా.
ఫుల్ వర్షం. మేము లిటరల్గా హోటల్ కిందికి రాగానే వర్షం స్టార్ట్ అయిందంటే మళ్ళీ మేము హోటల్ రీచ్ అయ్యే వరకు కూడా వర్షం పడుతూనే ఉంది. ఈసారి అయితే మేము ప్రతి ప్లేస్కి వెళ్ళినప్పుడు లోకల్ ట్రాన్స్పోర్ట్ యూజ్ చేయకుండా క్యాబ్స్ పెట్టి చాలా ఎక్కువ డబ్బులు అన్నీ వేస్ట్ చేస్తుండే. కానీ ఈసారి అట్లా కాదని చెప్పి మొత్తం లోకల్ ట్రాన్స్పోర్టే యూజ్ చేస్తున్నాం. ముంబైలో అయితే ఎంత చీప్ ఉందంటే జస్ట్ టెన్ రూపీస్ ఫిఫ్టీన్ రూపీస్కే ఒక స్పాట్ నుంచి ఇంకొక స్పాట్కి తీసుకెళ్తారు. సో మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోయినాం. దాదర్ రైల్వే స్టేషన్ నుంచి లిటరల్గా ఒక టెన్ మినిట్స్లో సిద్ధి వినాయక టెంపుల్ ఉంటుంది. సో ఎవరైనా వెళ్ళినప్పుడు ఏంటంటే క్యాబ్ బుక్ చేసుకోకుండా ఎంఎంటీఎస్లో దాదర్కి వెళ్ళి అక్కడ నుంచి లోకల్ ఆటోస్ తీసుకెళ్తే థర్టీన్ రూపీసే. మేము రీచ్ అయిపోయినాము. ఇంకా అక్కడ మోదకాలు, గరక, పువ్వుల దండ అన్నీ తీసుకొని లైన్లో నిలబడినాం. ఇక్కడ చాలా రష్ ఉంటుందట నార్మల్ డేస్లోనే. అంత స్పెషల్ డే రోజు కూడా మాకు హాఫ్ అన్ అవర్లో దర్శనం అయిపోయింది అండ్ చాలా పీస్ఫుల్గా జరిగింది. ఇంకా స్పెషల్ డే రోజు అంత స్పెషల్ ప్లేస్లో ఉండడం అనేది నాకైతే చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. అండ్ అక్కడికి వెళ్ళినప్పుడు విజిట్ చేయాల్సిన మెయిన్ ఒక ప్లేస్ అనమాట ఇది. దాని తర్వాత మహాలక్ష్మి టెంపుల్ కూడా ఉంటుంది అమ్మవారిది. అక్కడ కూడా చాలా బాగుంటుంది అంట, కానీ అది మేము వెళ్ళలేదు. బట్ మీరు ఎప్పుడన్నా ముంబై వెళ్తే ఈ టెంపుల్తో పాటు మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ కూడా కవర్ చేయండి. అండ్ లోకల్ ఆటోస్ వాళ్ళు ఎంత ఫ్రెండ్లీగా ఉన్నారంటే మనకి తెలియదు, కొత్త పీపుల్ అయినా కూడా ఎక్కువ ఎక్కువ చెప్పకుండా అక్కడ ఎంత ఛార్జ్ ఉందో అంతే చెప్పారు. మేమైతే షాక్ అయిపోయినాం. అండ్ రిటర్న్ మళ్ళీ ఎంఎంటీఎస్ పట్టుకొని హోటల్కి వెళ్ళిపోతున్నాం. ఎంఎంటీఎస్లో కూడా ముంబైలో నచ్చింది ఏంటంటే అమ్మాయిలకి సపరేట్గా టెన్ ఫిఫ్టీన్ మినిట్స్కి ఒక ఎంఎంటీఎస్ వస్తుంది. దాంట్లో ఓన్లీ లేడీస్ మాత్రమే ఎక్కాలి, నో జెంట్స్ అనమాట. ఎందుకంటే ఇక్కడ చాలా క్రౌడ్ ఉంటుంది కాబట్టి అసలు మొత్తం ఒకరి మీద ఒకరు పడుకుంటా ఎక్కుతారు, ట్రైన్ అంత రష్ ఉంటుంది. సో అట్లాంటి రష్లో అమ్మాయిలకి సేఫ్టీగా డే టైంలో నైట్ టైంలో అన్ని స్పెషల్గా ఒక ట్రైన్ ఉంటుంది. సో అదైతే నాకు చాలా బాగా నచ్చింది అనమాట. ఇంకా నేను గర్ల్స్ ట్రైన్లో, మా ఆయన బాయ్స్ ట్రైన్లో ఎక్కేసి హోటల్ అయితే రీచ్ అయిపోయినాం. అట్లా మా డే వన్ అయిపోయింది. ఇంకా దేవుడి దర్శనం చేసుకొని హోటల్కి వచ్చి డిన్నర్ ఆర్డర్ చేసుకొని చల్లగా ఉంది హాట్ హాట్గా తిందామనే లోపు ఇంకో గుడ్ న్యూస్ అన్నమాట. అదేంటంటే సడన్గా నా ఛానల్ చూసుకునేసరికి ఫిఫ్టీన్ కే సబ్స్క్రైబర్స్ అయిపోయారు. అందుకని చెప్పి మా ఆయన ఈ వఫెల్స్ గిఫ్ట్ ఇస్తాడంట ఇక్కడ. ఇంకో థింగ్ ఏంటంటే నేను చాలా వెయిట్ చేసినప్పుడేమో అసలు సబ్స్క్రైబర్సే పెరగరు, నేను అబ్జర్వ్ చేయనప్పుడు all of a sudden fifteen K subscribers అవుతారు. ఇదొక చిన్న మైల్ స్టోన్ అయినా కూడా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. నా కంటెంట్ నచ్చి రోజు ఇద్దరో ముగ్గురో ఒక పది మందో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, నన్ను సపోర్ట్ చేయడం, కామెంట్స్ పెట్టడం అనేది అంతా కూడా మీ వల్లనే. సో మీరు ఈ వీడియో చూస్తే కింద కంగ్రాచులేషన్స్ అని కామెంట్ చేయండి. అట్లా మా డే వన్ దేవుడి దర్శనంతో ఫిఫ్టీన్ కే సబ్స్క్రైబర్స్తోనైతే అయిపోయింది.
ఇన్ ముంబై అయితే మేము మొన్న వచ్చినాం. ప్రాపర్గా చెప్పాలంటే నిన్న డేటు, కానీ ఇక్కడ ఉన్న వర్షాలకి అసలు ఎక్కడికి వెళ్ళకుండా రూమ్లోనే స్ట్రక్ అయిపోయి ఉన్నాం అనమాట. ఈరోజు డే త్రీ. ఇంకా అయితే మేము బీచ్కి వెళ్ళడానికి కోసం అని చెప్పి రెడీ అయినాం.
వెళ్ళాలి. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ లేచినాము, because మళ్ళీ రెయిన్ వల్ల ఈ రోజు కూడా డిస్టర్బ్ అయిపోతుందేమో అని చెప్పేసి. ఫస్ట్ అయితే ఫేమస్ జూహు బీచ్కి వెళ్తున్నాం. దాని తర్వాత బాంద్రాలో షాపింగ్ చేసి మళ్ళీ ఈవినింగ్ టైం ఉంటే ఒక ప్లేస్కి వెళ్దాం అనుకుంటున్నాం. సో ముంబైని వన్ డేలో ఎట్లా కవర్ చేయాలో ఈ వీడియోలో చెప్తా, అండ్ ఫేమస్ ప్లేసెస్ ఎట్లా విజిట్ చేయాలి, అండ్ మేము కంప్లీట్గా లోకల్ ట్రాన్స్పోర్ట్ యూజ్ చేస్తున్నాం. సో రూట్స్ అవన్నీ ఎట్లా యూజ్ చేయాలి అనేది ఈ వీడియోలో చెప్తా, ఎండ్ వరకు చూడండి. Let's go.
Day టూలో మేమేం కవర్ చేసినాం అని అంటే Juhu beach and also Bandra shopping. So మేము ఫస్ట్ జూహు బీచ్ వెళ్ళాలంటే దానికి దగ్గరున్న ఎంఎంటీఎస్ అయితే అంధేరి స్టేషన్ అన్నట్టు. సో అంధేరి స్టేషన్కి రీచ్ కావడానికి మళ్ళీ ఎంఎంటీఎస్ వెళ్ళేసి థర్టీన్ రూపీస్ టికెట్ తీసుకుంటే అంధేరికి వెళ్ళిపోయినాం. అక్కడ నుంచి లోకల్ ఆటో పట్టుకొని మళ్ళీ జూహు బీచ్కి వెళ్ళడానికి జస్ట్ వాళ్ళు ఫిఫ్టీన్ రూపీస్ పర్ హెడ్ తీసుకున్నారనమాట. అక్కడ ఎంత చీప్ ఉందంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్. సో ఇట్లా ఏం ప్లాన్ చేయకుండా direct location to location cab పట్టుకొని వెళ్ళకుండా అన్నీ తెలుసుకుంటూ అందరినీ అడుక్కుంటూ, ఇందులో మాకు చాలా హెల్ప్ అయింది అయితే చాట్ జీపీటీ చాలా పర్ఫెక్ట్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. సో కొత్త సిటీలో ఉన్నప్పుడు అది చాలా హెల్ప్ అవుతుంది. ఇంకా ఎంఎంటీఎస్లో అంధేరి రీచ్ అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసి బీచ్కి వెళ్దాం అనుకున్నాం. అంత పెద్ద దోశ అయితే నేను ఫస్ట్ టైం చూసిన అండ్ తిన్నా. ఇక్కడైతే ఆటో అంకుల్ మీటర్ వేసిండు అనమాట. ఇట్లా మీటర్ వేసిన ఆటోలు నేనైతే ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేసిన. మనకైతే తెలంగాణలో హైదరాబాద్లో ఎక్కడా కనిపించదు. మీరు ఎక్కడైనా ఎక్స్పీరియన్స్ చేస్తే కామెంట్ చేసి చెప్పండి. ఫైనల్గా జూహు బీచ్ అయితే రీచ్ అయిపోయినాం. సిటీ మధ్యలో ఇంత పెద్ద బీచ్ ఉండడం అయితే క్రేజీ అనిపించింది. హైదరాబాద్లో కూడా ఒక బీచ్ ఉంటే అయిపోయేది. ఇట్లా ఎప్పుడన్నా ఈవినింగ్ టైం పాస్ కానప్పుడు లేకపోతే మంచిగా టైం స్పెండ్ చేయాలనుకున్నప్పుడు వెళ్ళాలనిపించింది. ఇక్కడ ఏమైందంటే ఆటో అంకుల్ మాకు ఎంట్రీ దగ్గర కాకుండా ఎగ్జిట్ దగ్గర బ్యాక్ సైడ్ ఆపిండు. ఇదేంది ఇంత చెత్తగా ఉంది బీచ్, అసలు మెయింటెనెన్సే లేదు, అస్సలు బాగాలేదు అనుకున్నాం. కానీ మళ్ళీ మేము బీచ్లో కాసేపు ఉండి రిటర్న్ వెళ్ళేటప్పుడు అర్థమైంది ఏంటంటే కొంచెం ముందుకెళ్ళిన తర్వాత యాక్చువల్గా అందరూ కూర్చొని టైంపాస్ చేసి ఎంజాయ్ చేసే స్పాట్. అండ్ మేము వెళ్ళింది అయితే రాంగ్ టైమింగ్. కాకపోతే నాకు ప్రతిసారి బీచ్కి వెళ్ళినప్పుడు ఇదే అవుతుంది. నేను ఎంత ప్లాన్ చేసినా కూడా ఆఫ్టర్నూన్ అయిపోతుంది అనమాట. ఎర్లీ మార్నింగ్ లేచినా కూడా మేము తిని మెల్లగా సర్ది రెడీ అయ్యేలోపు ఈ టైం అయింది. బట్ వరస్ట్ బీచ్ ఎక్స్పీరియన్స్ అని చెప్తా నేనైతే. కేరళ కానీ గోవా అట్లా చాలా ప్లేసెస్లో చాలా బీచెస్ వెళ్ళిన, ఇది వరస్ట్ బీచ్ అనిపించింది. అసలు ఏం మంచిగా అనిపించలేదు. దట్టు ఎండలో కాబట్టి ఇంకా వరస్ట్ టైమింగ్లో వెళ్ళినాము. అక్కడ నుంచి ఇంకా బాంద్రా షాపింగ్ అనమాట. ఆడనైతే ఎన్ని షాప్స్ ఉన్నాయంటే మళ్ళీ ఇక్కడ జూహు బీచ్ నుంచి జస్ట్ ఒక ఆటో పట్టుకుంటే అది మళ్ళీ ఫిఫ్టీన్ ట్వంటీ రూపీస్ తీసుకొని మనకి బాంద్రాలో వదిలేస్తుంది. అక్కడ నుంచి నెక్స్ట్ స్టేషనే, సో చాలా దగ్గర అనమాట. షాపింగ్ బాగుంటుందని ముంబైకి వెళ్ళిన నా ఫ్రెండ్స్ చెప్తే వెళ్ళిన. అక్కడ కోఇన్సిడెన్స్ నేను వేసుకున్న డ్రెస్సే నాకన్నా అంటే నేను తీసుకున్న దానికన్నా తక్కువ రేటుకు దొరికింది. నేనైతే మింత్రాలో తీసుకున్న. షాపింగ్ ఆప్షన్స్ ఎన్ని ఉన్నాయంటే, కాకపోతే అక్కడ డిసప్పాయింట్మెంట్ ఏంటంటే ఎక్కువ మటుకి స్లీవ్లెస్ ట్యాంక్ టాప్స్ అంటే ముంబై పీపుల్కి సెట్ అయ్యేటివి ఉన్నాయి. బట్ చాలా చీపు, ఇంకా మన చార్మినార్ కోటి కన్నా చీప్ ఉన్నాయి అన్నట్టు. నేను కూడా అందులో వెతికి వెతికి ఒక రెండు మూడు డ్రెస్సెస్ తీసుకొని ఇంకా బాంద్రా స్టేషన్కి అయితే వచ్చి ఫైనల్గా ఆ రోజు ఇంకా బీచ్లో అట్లా ఎక్కువ టైర్డ్ అయ్యేసరికి వచ్చేసినాం అనమాట. అండ్ ఈ ఫ్యాన్స్ అబ్జర్వ్ చేసిర్రా, ముంబైలో ప్రతి స్టేషన్లో అంత పెద్ద ఫ్యాన్స్ ఉన్నాయి. అదైతే నేను ఫస్ట్. అండ్ నెక్స్ట్ అయితే డే త్రీ అనమాట. ఈరోజు Gateway of India and Marine Drive, Taj hotel చూద్దామని అనుకున్నాం. నాకు సర్ప్రైజింగ్లో ఏమైందంటే యాక్చువల్గా ఈ రెండు Taj hotel and Marine Drive ఇంకా గేట్వే ఆఫ్ ఇండియా ఒక దగ్గరనే ఉంటాయి అన్నట్టు. మనం అవన్నీ చూడాలి అని అనుకుంటే ఫస్ట్ ఎక్కడున్నా కూడా ఎంఎంటీఎస్ పట్టుకొని చర్చ్ గేట్ రోడ్కి వెళ్ళాలి. అక్కడ నుంచి చూస్తే అసలు ఆ ఏరియా అంతా చాలా బాగుంది. అండ్ ఈ పెద్ద పెద్ద బిల్డింగ్స్, అసలు తాజ్ హోటల్ అంటే నేను ఏందో అనుకున్నా, బట్ అక్కడ ఏం లేదు. జస్ట్ హోటల్లో స్టే చేసే వాళ్ళకి లగ్జరీ, బయట నుంచి చూసే వాళ్ళకి ఓన్లీ బిల్డింగ్. అండ్ ఇదైతే గేట్వే ఆఫ్ ఇండియా, దీనికి ఆపోజిట్లోనే మనకి తాజ్ హోటల్ ఉంటుంది. సో ఈ రెండు ఒకే ప్లేస్లో అన్నమాట. ఇంకా గేట్వే ఆఫ్ ఇండియా అంటే మనకి అప్పటి కాలంలో సముద్ర మార్గం నుంచి బిజినెస్ నడిచినప్పుడు ఇది ఒక బార్డర్ గేట్ అన్నట్టు. ఇక్కడ నుంచి అలో చేసే వాళ్ళని ఎగ్జిట్ ఎంట్రీస్ జరుగుతున్నాయి అన్నట్టు. అండ్ ఇది తాజ్ హోటల్. ఇక్కడ చాలా మంది ఫొటోస్ చూసినా నేను, అసలు ఎక్కడుంటుందో ఎట్లుంటుందో అనుకున్నా. నాకు ఈ రెండు పెద్ద ఏం అనిపించలేదు, జస్ట్ ఒక టెన్ మినిట్స్ చూసి అప్పట్లో జరిగిన ప్లేసెస్ కాబట్టి ఒకసారి చూడాల్సినవి అంతే. దీని పక్కనే సముద్రం ఉండే. ఇంతకుముందు అయితే ఈ గేట్స్ అన్నీ ఓపెన్ ఉండి అక్కడి వరకు అలో చేస్తున్నానంట. బట్ ఇప్పుడు మనకి రిస్ట్రిక్షన్స్ ఎక్కువైపోయి జరుగుతున్న సిచ్యువేషన్స్ వల్ల అన్నీ క్లోజ్ చేసి ఉన్నాయి. అండ్ గేట్వే ఆఫ్ ఇండియా దగ్గర అక్కడ ఫొటోస్ దిగిన తర్వాత మళ్ళీ లోకల్ ట్యాక్సీస్ ఉంటాయి. అక్కడ నుంచి ఒక ట్వంటీ రూపీస్ ఉంది ఛార్జ్ అంతే. ఆ నుంచి తీసుకొని మెరైన్ డ్రైవ్. మెరైన్ డ్రైవ్ అనేది అసలు మా ప్లాన్లోనే లేకుండే, మా ఫ్రెండ్ చెప్పిందని వెళ్ళినాం. బట్ నాకు అక్కడ కూడా మన ట్యాంక్ బండే అనిపించింది. సో థర్డ్ డే ఆబ్వియస్గా డిసప్పాయింటెడ్ అయిపోయినాము. కానీ ఇవి మెయిన్ ప్లేసెస్. మీరు ఎవరైనా ముంబై ట్రిప్ ప్లాన్ చేయాలనుకుంటే ఇట్లా వెళ్ళండి అండ్ ఎంఎంటీఎస్లో యూజ్ చేయండి, చాలా చీప్గా అయిపోతుంది. అండ్ లోకల్ ట్యాక్సీస్, ఆటోస్ అయితే చాలా ఫ్రెండ్లీ ఉన్నారు. అట్లా అన్ఎక్స్పెక్టెడ్ ముంబై ట్రిప్ అయితే అయింది. చూడాల్సినవి కొన్ని అయితే చూసినామని నేను అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అని అంటే కింద కామెంట్ చేయండి, నేను ఆన్సర్ చేస్తా. అండ్ మా ఈ ట్రావెల్ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతోని షేర్ చేయండి. అండ్ ఆల్సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.